Hi friends, నా పేరు విజయ్. మాది చాలా సింపుల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అమ్మా, నాన్న, నేను, నాకు ఒక చెల్లి. కొద్ది రోజుల క్రితమే మా నాన్నమ్మ చనిపోయింది. మా నాన్నమ్మ మా ఇంటి మొత్తానికి మెయిన్ పిల్లర్ లాంటిది. ఏం కావాలన్నా ఏం చేయాలన్నా మా నాన్నమ్మతో చెప్పాకే డిసైడ్ చేసేవాళ్ళం. ఆమె చనిపోయాక మా ఇంట్లో ఒక వెల్తిగా ఉండేది. ఒక్కసారిగా మా ఇల్లు మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ వెలితి మాకు ఎక్కువ రోజులు లేదు. కొద్ది రోజుల్లోనే మా ఇంట్లో విచిత్రమైన సంఘటనలు మొదలయ్యాయి. Welcome to Nightmares Telugu YouTube channel. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసి ఛానల్ను ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అసలు ఏం జరిగిందంటే, నానమ్మ చనిపోయిన ఒక పదిహేను రోజులకు రాత్రి మా చెల్లి కావ్య రెండు గంటల సమయంలో కేకలు వేస్తూ నిద్రలేచింది. మేమంతా భయపడి వెళ్ళి చూసాం. తన కళ్ళు మొత్తం ఎర్రగా మారిపోయాయి. తన గొంతు కూడా వింతగా మారిపోయింది. తన పెదాలు వణికిపోతూ ఉన్నాయి. వింత వింతగా మాట్లాడుతుంది. ఎప్పుడూ వినని ఏదో భాషలో మాట్లాడుతుంది. మా అమ్మ అనుకుంది అది మా నాన్నమ్మేమో అని. చనిపోయిన తను ఇలాగ తిరిగి వచ్చింది అని అనుకుంది. ఎందుకంటే కావ్య కళ్ళలో ఒక్క క్షణం నాన్నమ్మ చూపులాగా తనకు కనిపించిందంట. తర్వాత కొన్ని రోజులు రాత్రిళ్ళు కావ్య అలా నిద్రలో లేస్తూ వింత వింతగా మాట్లాడుతూ కేకలు వేసేది. కొన్నిసార్లు మాత్రం మా నాన్నమ్మలాగా బిహేవ్ చేసేది. మా నాన్నమ్మ చిన్నప్పుడు చెప్పిన విషయాలు తను చెప్పేది. అది కావ్యకు కూడా తెలీదు. అదంతా విని మేము తన మా నాన్నమ్మేమో అనుకున్నాం. చనిపోయిన తను నిజంగా వచ్చిందని నమ్మాం. మమ్మల్ని వదిలేక ఆత్మలాగా ఇలా వచ్చిందనుకున్నాం. అప్పటి నుంచి రాత్రిళ్ళు అలా కావ్య నాన్నమ్మ ఆత్మ వచ్చినప్పుడు తనకి నచ్చినవి వండిపెట్టి తను అడిగినవి ఇచ్చేవాళ్ళం. ఫుడ్ లాంటివి, స్వీట్స్ లాంటివి. తను తన ఫోటో దగ్గర దీపం కూడా పెట్టొద్దని చెప్పింది. దేవుడి దగ్గర కూడా దీపం పెట్టవద్దు అని, దేవుడి గది మూసిమేయమని చెప్పింది. మేము మా నాన్నమ్మ కోసం అలానే చేశాం. మా నాన్నమ్మ ఒక్కరోజు మాత్రం తను మా ఇంట్లో ఉన్న ఒక పాత పెట్టె తెరవమని చెప్పింది. కానీ నానమ్మ బ్రతికున్నప్పుడు ఎప్పుడూ దాన్ని తెరవనివ్వలేదు. సరే అని ఆ పెట్టె తెరిచాం. దాన్ని తెరిచిన తర్వాత ఆ ఆత్మ కోరికలు మారాయి. ఆ పెట్టెలో ఏవో పాత పూజ సామాగ్రి, కొన్ని ఫోటోలు, ఏవో తావీదులు ఉన్నాయి. ఒక రాత్రి కావ్య సడన్గా నిద్రలేచి నా వైపే చూస్తూ రక్తం కావాలి అని అడిగింది.
మేము అది విని షాక్ అయిపోయాం. అది విన్న మా అమ్మ కన్నీళ్ళు పెట్టుకుంది. మా నాన్నమ్మ అలాంటివి ఎందుకు అడుగుతుంది అని అనుకున్నాం. మాలో మెల్లిగా భయం మొదలైంది. ఆ రాత్రి ఆ తెరిచిన పెట్టెలో సరిగ్గా చూస్తే ఒక పాత సంచి ఉంది. అందులో ఏవో పూజా సామాన్లతో పాటు ఏవో కాలిపోయిన ఫోటోలు, అందులో ఏదో చేతబడి చేసిన బొమ్మ లాంటిది ఏదో ఉంది. అది చూసి మాకు అసలు ఏం అర్థం కాలేదు. అసలు ఆ ఆత్మ ఆ పెట్టె ఎందుకు తెరవమని అడిగింది అని అనుకున్నాం. అప్పుడు మా నాన్నకి అనుమానం మొదలైంది, ఇది నిజంగా మా నాన్నమ్మ ఆత్మ కాదు అని. ఒకరోజు పక్కింట్లో ఉండే ఒక ముసలావిడ మా అమ్మతో చెప్పింది, మీ అత్తయ్య ఆత్మ కాదు వచ్చింది, మీ బిడ్డకు ఏదో చెడు ఆత్మ ఆవహించింది అని. ఏదైనా దయ్యం కావచ్చు, బయట ఎవరైనా మాంత్రికుడి దగ్గర చూపించమని అమ్మతో చెప్పింది. మాకు కూడా నిజమేనేమో అని అనిపించింది. ఒక మాంత్రికుణ్ణి మా ఇంటికి మా నాన్న తీసుకువచ్చాడు. అప్పుడు సడన్గా కావ్య వింతగా మారిపోయింది. ఆ ఆత్మ కావ్యని ఆవహించింది. తను నా వైపే చూస్తూ నీ రక్తమే కావాలి అని నా పైకు దూసుకువచ్చింది. అది చూసి నా గుండె ఆగినంత పనైంది. వెంటనే ఆ మాంత్రికుడు మా చెల్లిని ఆపి తన దగ్గర ఉన్న ఏదో విభూది చల్లి తనను ఒక కుర్చీలో తాడుతో కట్టేశాడు. ఇది మీ నానమ్మ ఆత్మ కాదు, ఏదో పాత దుష్టాత్మ. మీరు ఆ పెట్టె తెరిచాక అది ఇంకా శక్తివంతంగా మారింది అని చెప్పాడు. ఇన్ని రోజులు మిమ్మల్ని మాయ చేసింది మీ నాన్నమ్మలాగా మా చెల్లిని పూర్తిగా ఆవహించిందని అతను చెప్పాడు. ఆ రోజు ఒక రిచువల్ చేయాలి అని మాతో చెప్పాడు. ఆ రాత్రి మా ఇంట్లో పూజకి అంతా సిద్ధం చేశాం. కానీ పూజ మొదలు పెట్టగానే కావ్య చాలా వైలెంట్గా బిహేవ్ చేయడం మొదలుపెట్టింది. ఆ మాంత్రికుడు ఏవో మంత్రాలు చదువుతున్నప్పుడు కావ్య మా నాన్నమ్మ గొంతుతో, నేను మీ నాన్నమ్మని, నన్ను పంపించొద్దు, మీతోనే ఉంటా అని అంటుంది. మా అమ్మ నాన్న ఏడుపు మొదలుపెట్టారు. వాళ్ళకేమీ అర్థం కావట్లేదు. నేను ఏం చేయాలో అర్థం కాక అలానే చూస్తూ నిల్చుండిపోయా. ఆ గది మొత్తం చీకట్లు కమ్మేసింది. దీపాలన్నీ ఆరిపోయాయి. అప్పుడు ఉన్నట్లుండి ఏదో భయంకరమైన నవ్వులు వినిపించాయి. ఇంటి గోడలపై ఏదో షాడోస్ కదులుతున్నట్టుగా ఆ షాడోస్ అన్నీ ఒక మాన్స్టర్స్ లాగా ఉన్నాయి. ఆ మాంత్రికుడు ఆపకుండా ఏవో మంత్రాలు చదువుతూనే ఉన్నాడు. అలా మంత్రాలు చదువుతూ ఆ పెట్టెని అందులో ఉన్న వస్తువులతో సహా కాల్చివేశాడు. అలా కాల్చివేసిన తర్వాత బూడిదలాంటిదేదో మా చెల్లిపై చల్లాడు. వెంటనే కావ్య స్పృహ కోల్పోయింది. కొంచెం సేపు అయ్యాక తను మెల్లిగా కళ్ళు తెరిచింది.
మామూలుగా అయినట్లు చూస్తుంది. కానీ అదంతా చూసిన మాకు మాత్రం చాలా భయం వేసింది. ఆ మాంత్రికుడు మా ఇంటి గుమ్మానికి ఏవో అంతరాలు కట్టి ఇకపై ఏ సమస్య రాదని చెప్పాడు. మాకు మాత్రం అదంతా ఏదో పీడకలలాగా అయ్యింది. ఆ రోజు నాకు అనిపించింది, ఆత్మలు ఎప్పుడూ మన వాళ్ళ రూపంలో వస్తాయి, మనల్ని ఎమోషనల్గా మాయ చేసి మనల్ని లోపరుచుకుంటాయి. కానీ నిజానికి చనిపోయిన మన వాళ్ళు మన మనసులోనే ఉంటారు. అలా ఆత్మల్లాగా మనల్ని వెంటాడరు. మా నాన్నమ్మ కూడా మాతో పాటే మా జ్ఞాపకాల్లో ప్రశాంతంగా ఉండి ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్, ఎప్పుడూ ఈ మాట గుర్తుపెట్టుకోండి, మనల్ని వదిలి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తే వాళ్ళు మన వాళ్ళు కాదు అని అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి ఏవైనా real horror ఎక్స్పీరియన్స్ ఉంటే మాతో షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.